అప్కమింగ్ ఆఫీసర్స్ అందరు ఎలా ఉన్నారు? ఎగ్జామ్ బాగా ప్రిపేర్ అవుతున్నాను అనుకుంటున్నాను. Welcome back to my channel. ఈ వీడియోలో ఏంటంటే మీరు తమ్ముని చూసినట్లుగా December 22 అనేది ఎగ్జామ్ అని చాలామంది నాకు కాల్స్ మెసేజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. సార్ అది కరెక్టా రాంగా December 22 exam అనేది అని అడుగుతూ ఉన్నారు. బట్ నేను చెప్తున్నానండి, ఇవన్నీ ఏంటంటే అవాస్తవాలు. ఇంకా ఏంటంటే మనకి అప్డేట్ లేదు. ప్రజెంట్ అప్డేట్ ఏపీపీఎస్సీ నుంచి వచ్చేంత వరకు మనం ఏది నమ్మకూడదు. బట్ ఏంటంటే స్టూడెంట్స్లో ఏది ఎక్కువ ముందుకు నడుస్తుందో అది గవర్నమెంట్ అనేది యాక్సెప్ట్ చేస్తూ వస్తుంది. అంటే డేట్ అని కాదు, ఇప్పుడు చూడండి, పోస్ట్ పోన్మెంట్ కావాలి, పోస్ట్ పోన్మెంట్ కావాలి, పోస్ట్ పోన్మెంట్ కావాలంటే ఏ రీజన్స్ లేకుండా పోస్ట్ పోన్మెంట్ చేసేసారు. ఇప్పుడు December 22 December 22 exam అంటే గవర్నమెంట్ మీద ప్రెషర్ పెట్టడానికి ఇది, అంటే డిసెంబర్లోపు ఎగ్జామ్ పెట్టేయండి ఎట్టి పరిస్థితిలో అని చెప్పి ఒక ప్రెషర్ అనేది తీసుకెళ్తున్నారు. అప్పుడు దానివల్ల ఏమవుతుందంటే కొంచెం ఫాస్ట్ చేస్తారు. అదే డేట్ ఇస్తారని నేను చెప్పను, కానీ వాళ్ళు కూడా కొంచెం ఫాస్ట్ చేస్తారు. ఎందుకంటే స్టూడెంట్స్ ఎక్కువ మైండ్ సెట్ మీద గవర్నమెంట్ కూడా కొంచెం ఈ మధ్య నడుస్తున్నట్టు నేను గమనిస్తున్నాను. ఈ పోస్ట్ పోన్మెంట్ విషయం, గ్రూప్ 1 పోస్ట్ పోన్మెంట్ కానీ, గ్రూప్ 2 పోస్ట్ పోన్మెంట్ కానీ అలాగనమాట. ఇప్పుడు ఇంకోటి కూడా మనం ఆలోచించాల్సింది ఏంటంటే జనవరిలో జాబ్ క్యాలెండర్ అన్నారు. అంటే జనవరిలో గ్రూప్ 2 ఎన్ని వేకెన్సీలు ఉండి అది వేకెన్సీలు చెప్పరు, కానీ నెక్స్ట్ నోటిఫికేషన్లో ఏ డేట్ అయితే ప్రిలిమ్స్ ఉంటుందో చెప్తారు వాళ్ళు. ప్రిలిమ్స్ అయితే చెప్తారు ఏ డేట్ ఉంటుందో అని. ఆ డేట్ లోపు ఏంటంటే ఈ ప్రాసెస్ ఎగ్జిక్యూట్ అయిపోవాలి, టోటల్ అన్నీ అయిపోవాలి. అంటే గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ అయిపోవాలి, ఇది సిబిటి టెస్ట్ జరిగిపోవాలా, వాళ్ళు జాబ్ జాయిన్ అయిపోవాలి. అంటే ఆల్మోస్ట్ ప్రాసెస్ అనేది ఫాస్ట్ చేయాల్సిందే వాళ్ళు, ఇంకో మార్గం లేదు. బట్ డిసెంబరా జనవరి మనం చెప్పలేము ఎగ్జాక్ట్గా, కానీ అదైతే నమ్మకండి. ఒక అప్డేట్ అయితే రావాలి. చైర్మన్ ఇంకా ఫాస్ట్గా అపాయింట్మెంట్ చేసేస్తారు నాకు తెలిసి, ఒక 15 డేస్లో అపాయింట్మెంట్ చేసేస్తారు చైర్మన్. ఎట్టి పరిస్థితుల్లో అపాయింట్మెంట్ చేసిన 1 వీక్ 10 డేస్ లోపు డేట్స్ అనేవి ఖచ్చితంగా వచ్చేస్తాయి. ప్రతి ఒక్కరు మీరు సీరియస్గా ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్. నేను నా యొక్క ఎక్స్పీరియన్స్తో అండర్స్టాండింగ్తో చెప్తున్నాను, డేట్స్ అనేవి వచ్చేస్తాయి విత్ ఇన్ 1 మంత్ లోపు మీకు అంత మ్యాక్సిమం తెలిసిపోద్ది. ఎందుకంటే ప్రెషర్ పెరిగిపోయి ఉంది. ఏపీ కానిస్టేబుల్ గురించి కాకినాడలో, విజయనగరంలో చాలా దగ్గరలో ఇది నిరసనలు జరుగుతున్నాయి. నిన్న కూడా చూసినట్లయితే మీరు యూట్యూబ్లో చూడండి కావాలంటే. ప్రెషర్ అనేది గవర్నమెంట్ మీద పడుతుంది. వాళ్ళు కొత్తగా ఫామ్ చేసుకున్న గవర్నమెంట్ కదా, ఎవరు ఏంటంటే ఆ ప్రెషర్ని తీసుకోవాలనుకోరు. వాళ్ళకి అర్థమైన సిచ్యువేషన్ ఏంది అని. అది ఏపీ కానిస్టేబుల్ వరకు ఆగదు. గ్రూప్ 2 వాళ్ళు కూడా 93,000 మంది ఉన్నారు, కొత్త వాళ్ళు ఉన్నారు, గ్రూప్ 1 వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతగానైతే తెలంగాణలో ఏం జరిగిందో తెలుసు ఆల్రెడీ వాళ్ళకు కూడా. నిరుద్యోగులు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారని వాళ్ళకి అండర్స్టాండింగ్ వచ్చేసింది. అందువల్ల ఏంటంటే వాళ్ళు ప్రెషర్ తీసుకోరు, మ్యాక్సిమం ప్రాసెస్ అనేది ఫాస్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎట్టు పరిస్థితులు అయితే డిసెంబర్ జనవరిలో కన్ఫామ్ ఎగ్జామ్ ఉంటుంది. నేనైతే జనవరిలో జాబ్ క్యాలెండర్ అంటున్నారు కాబట్టి కన్ఫామ్ డిసెంబర్లో పెట్టొచ్చని నేను అనుకుంటున్నాను. నేను ఈ మాట ఎప్పుడో చెప్పాను అందరికీ, మీరు నా వీడియోస్ ఉంటుంది, డిసెంబర్ లోపు మ్యాక్సిమం జరగవచ్చు, డిసెంబర్ లోపు మ్యాక్సిమం జరగవచ్చు అని ఎన్నిసార్లు చెప్పాను చూడండి. అది కరెక్ట్ అవ్వచ్చు అని అనుకుంటున్నాను నేను కూడా. నా ఎస్టిమేషన్ 90%. ఒకవేళ మిస్ అయిందంటే జనవరి అంతే, ఇంకా ఎక్కువ దూరం అయితే పోదు. Okay friends, all the best, బాగా చదువుకోండి. Thank you.